Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇంట్లో పిల్లలు కానీ పెద్దవారు కానీ అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు ఇలా నోట్లో వేసే వెన్నెలా కరిగిపోయే కమ్మటి హెల్తీ స్వీట్ను ఓసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి సన్నటి పౌడర్ కాకుండా ఇలా లైట్గా కోర్స్గా ఉండేటట్టు చేస్తేనే మనకు స్వీట్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ నోట్లో చుట్టుకుపోకుండా ఉంటుంది. ఈ పుట్నాల పొడిని పక్కన పెట్టేసి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటే అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్ళని వేసుకొని బెల్లాన్ని పూర్తిగా నీళ్ళలో కరిగించుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుకు ఒక కప్పు బెల్లం తీసుకోండి, రెండు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇక్కడ పాకం ఏం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం అనేది ఇలా పూర్తిగా వాటర్లో కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా రెండు మూడు నిమిషాల పాటు నెయ్యిలో వేయించుకోవాలి. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత పుట్నాల పొడి కలర్ అనేది కొంచెం డార్క్గా మారి మంచి వాసన వచ్చేటప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు నిండుగా పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత కూడా మంటను సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో నెయ్యిని కొంచెం కొంచెం వేస్తూ ఇలా మంచి కలర్లోకి మారే వరకు వేయించుకోండి. చూడండి, కొబ్బరి తురుము పుట్నాల పొడి పూర్తిగా పొడి పొడిగా అయిన తర్వాతనే మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళను వేసుకొని మంటను అలాగే సిమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ బెల్లం నీళ్ళల్లో ఉడికించుకోవాలి. ఇక్కడ పుట్నాల పప్పు ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, బెల్లము ఒక కప్పు, రెండు కప్పుల నీళ్ళు. ఈ మెజర్మెంట్తో తీసుకుంటేనే ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి కూడా పావు కప్పు వరకు తీసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క టీ స్పూన్ యాడ్ చేస్తూ ఇలా కలుపుతూ ఉడికించుకోండి. అలా అయితే అడగంటకుండా ఉంటుంది. చివర్లో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఓసారి కలిపేసి చూడండి, ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యి ఈ కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాదు, అలానే మరీ లూజ్గా కాకుండా ఇలా జారుడు కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది, తినడానికి కూడా వీలుగా ఉంటుంది. అంతేనండి, కమ్మకమ్మటి నోట్లో వేస్తే అలా కరిగిపోయే పుట్నాల పప్పు స్వీట్ రెడీ అయిపోయింది. ఈ స్వీట్కు వంక పెట్టేవారు అస్సలు ఉండరండి, అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనము ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవి కాబట్టి హెల్త్ పరంగా ఈ స్వీట్ చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.